నా పేరు ఎస్ రవిశర్మ, శివమారుతి దేవాలయ అర్చకుణ్ణి మరియు తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సేవా సమాఖ్య ఉపాధ్యక్షుణ్ణి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. వక్రతుండం మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అయితే ఈ సంవత్సరము చవితి ఎప్పుడు జరుపుకోవాలి? 6వ తేదీన జరుపుకోవాలనా మరియు 7వ తేదీన చవితి పండుగను జరుపుకోవాలా అని చెప్పి చాలామందిలో సందేహాలు ఉన్నాయి. దానికి అనుగుణంగా అందరూ కూడా ఫోన్లు చేస్తూ మరి 6వ తేదీ చేసుకోవాలా 7వ తేదీ చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. అయితే మనకు ఈ యొక్క చవితి అనేది భాద్రపద శుక్ల చవితి నాడు మనము చవితి పండుగను ఆచరించాలి అని చెప్పేసి మనకు ధర్మశాస్త్రాలు ఆనాది నుంచి కూడా మనకు చెప్తున్నాయి. ధర్మసింధు, నిర్ణయ సింధు చెప్తున్నాయి. అయితే మరి ఈ సంవత్సరము ఎందుకోసము 6వ తేదీ 7వ తేదీ అనేది మనకు సందేహం వచ్చింది అంటే, మనకు ఈ యొక్క చవితి పండుగ అనేది 6వ తేదీన 11:55 మనకి చవితి ప్రారంభమయ్యి 7వ తేదీ 1:15 వరకు మనకు చవితి ఉన్నది. అయితే చాలా మట్టుకు ఈ యొక్క గణపతులను మనము సాయంత్రము గణనాథులను మనము ప్రతిష్టాపన చేస్తాం కదా, మరియు 6వ తేదీ సాయంత్రము చవితి ఉంది, 7వ తేదీ పంచమి ఉంది కదా అని చెప్పి అందరూ ధర్మ సందేహాన్ని నివృత్తి అడుగుతున్నారు. అంటే దానికి నేనేం చెప్తా ఉన్నానంటే, ఎప్పుడు కూడా శాస్త్రంలో సూర్యోదయానికి ఎప్పుడైతే చవితి ఉంటుందో దానినే మనము చవితి పండుగగా మనము భావించాలి. అంటే మనము సంకల్పంలోనే చెప్తాం. ఏం చెప్తామయ్యా సంకల్పంలో అంటే, ఉదయము చవితి అని చెప్పేసి మనము సంకల్పం చెప్తాం. అయితే మధ్యాహ్నానికి ఏం చెప్తాము అంటే చవితియుక్త పంచమి అని చెప్పి మనము సంకల్పం చెప్తాం. కాబట్టి 7వ తేదీన సూర్యోదయంతో మనకి ఈ యొక్క చవితి ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితి పండగ మహోత్సవాన్ని 7వ తేదీనే శనివారం రోజున జరుపుకోవాలి. అయితే ఈ ఉన్నటువంటి ఇండ్లలో ఉన్నటువంటి ఏదైతే గణనాథులు ఉన్నారో వారిని 7 గంటల మధ్యాహ్నము 1 గంటల వరకు మనము ప్రతిష్టాపన చేసుకొని సాయంత్రము అక్కడ మంటపాలపై ఏర్పాటు చేసినటువంటి గణనాథులను ప్రతిష్టాపన చేసుకొని పూజించవలసిందిగా చెప్పడైంది. ఇంకొకటి ఏమిటి అంటే మరియు ఈ యొక్క భాద్రపద శుక్ల చవితి నాడు ఈ యొక్క గణనాథులను మనం ప్రతిష్టాపన చేసుకొని 9 రోజులు మనము ఆనందోత్సవాల మధ్యన ఈ యొక్క వినాయక చవితిని మనము వినాయకుని ప్రతిష్టాపన చేసుకొని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ఉత్సాహవంతంగా చేసుకుంటాం. అయితే వినాయకునికి ఈ యొక్క భాద్రపద శుక్ల చవితి నాడు ప్రతిష్టాపన చేసుకోవడము, అందులో కూడా మరి యొక్క నవరాత్రోత్సవాన్ని మనం ఎందుకు నిర్వహిస్తాము అయ్యా అంటే ఈ యొక్క హిందూ సనాతన ధర్మం లోపల మనం ఎప్పుడైనా సరే ఈ వినాయకుని పండుగ అనేది మనకు తొలి పండుగగా మనము భావిస్తాం. ఎందుకు అంటే సిద్ధి, బుద్ధి, విద్య, జ్ఞానము, మేధస్సు కోసము మనం ఈ యొక్క గణనాథుణ్ణి పూజించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ యొక్క గణనాథుని మనం ప్రతిష్టాపన చేసుకొని ఎప్పుడైతే మనము ఈ యొక్క పూజ ప్రారంభం చేస్తామో ఆ సంవత్సరం అంతా కూడా మనకు కానీ, మన కుటుంబానికి కానీ, మన దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, ప్రజలందరికీ కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలి అని చెప్పేసి మన యొక్క గణనాథుణ్ణి పూజ చేసుకోవడం అనేది ఆనాదిగా వస్తున్నటువంటి మన హిందూ సాంప్రదాయం లోపల ఇది ఒకటిగా మనం పరిగణించాలి. ముఖ్యంగా మరి ఈ యొక్క 9 రోజులు మరి విద్యార్థులు కానీ మరియు తన యొక్క పని లోపల పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు అనేకంగా ఆటంక బాధలు కానీ మరియు ఎలాంటి విఘ్నాలు ఏర్పడిన వారు కూడా మరియు వినాయక చవితి రోజున మనం ఆ యొక్క గణనాథుణ్ణి ఇంటి లోపల ప్రతిష్టాపన చేసుకొని యథాశక్తిగా స్వామివారిని పూజ చేసుకొని 3 రోజులు కానీ మరియు 7 రోజులు కానీ 9 రోజులు కానీ వీలున్నటువంటి వారు 11 రోజులు కూడా ఆ యొక్క గణనాథుణ్ణి పూజ చేసుకొని దానిని నిమజ్జనము చేస్తారు. అయితే ఈ యొక్క పండగల ఆవశ్యకతను మనం చూసినట్టయితే హిందూ సనాతన ధర్మం లోపల మనమంతా కూడా ఒక పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేస్తే అందరం కూడా ఒక దగ్గరికి వచ్చేసి సామూహికంగా కూర్చొని మనమందరం కూడా సోదరభావం చేత, అన్నదమ్ములమనే భావన చేత మన హిందూ సనాతన ధర్మం లోపల ఈ యొక్క ధర్మాన్ని మనము నిలబెట్టిన వాళ్ళము అవుతాం. అందుకని మరి అందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా ఆ గణనాథుని ప్రతిష్టాపన చేసుకొని యథాశక్తిగా ఆయా రోజులు ప్రతిష్టాపన గావించుకొని మరియు శుచిగా, శుభ్రతగా మరియు మధుమాంసాలకు దూరంగా ఉండి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నిత్యము కూడా ఈ యొక్క నవరాత్రుల లోపల ఎవరైతే ఈ యొక్క గణపతిని ఆరాధన చేస్తారో మరియు ఈ యొక్క గణపతిని పూజిస్తారో వారికి ఆ యొక్క గణనాథుని విద్య సంప్రాప్తం చెందుతుంది మరియు సిద్ధి వస్తుంది. అన్ని కార్యములలో కూడా మరి వారికి విజయం చేకూరుతుంది. అంతేకాకుండా మరి యొక్క వినాయక చవితి పర్వదినం లోపల కూడా అందరూ కూడా ఐక్యమత్యతతో కూడుకొని సామరస్యంగా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇట్టి వినాయక చవితి నవరాత్రి మహోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పేసి కోరనైనది. అలాగే మరి యొక్క పర్వదినంలో ఆ యొక్క గణనాథుడు మరియు ఆయురారోగ్యాలు, క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా వారికి ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ గణనాథుని ఆశీస్సులు మన దేశం పైన మరియు మన రాష్ట్రం పైన మరియు మన షాద్నగర్ పట్టణం పైన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మరియు ఆ భగవంతుని దీవెన ఎల్లవేళలా వారిపై ఉండాలని కోరుతూ మరొక్కసారి షాద్నగర్ పట్టణ ప్రజలకి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. జై గణపతి మహారాజ్ కీ జై.